నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి ప్రభుత్వ అతిథి గృహంలో తెలంగాణ రజక రిజర్వేషన్ సమితి రాష్ట్ర అధ్యక్షులు గోపి రజక ఈరోజు విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారతదేశానికి స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు, తెలంగాణ రాష్ట్రం ఏర్పడి 11 సంవత్సరాలు కావస్తున్న రజకుల బతుకుల్లో ఎలాంటి మార్పు లేదని ఆవేదన వ్యక్తం చేశారు. తెలంగాణలో 141 మున్సిపాలిటీలో అధునాతన దూపీఘాట్లు ఏర్పాట్లకు 2 కోట్ల కేటాయింపు, 102 జీవో ప్రభుత్వ రంగ సంస్థల్లో దోబీ కాంట్రాక్ట్ దోబీలకే ఇస్తామని, మేడిపల్లిలో రజక ఆత్మగౌరవ భవనం నిర్మిస్తామని, ఉచిత విద్యుత్ పెండింగ్ బిల్లులు చెల్లిస్తామని, రాజకీయ పార్టీలు తమను ఎస్సీ జాబితాలో చేరుతామని ఎన్నికల ముందు హామీ ఇచ్చారు. తర్వాత మాట మార్చారని, వెంటనే వీటన్నిటిని అమలు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి ప్రభుత్వ వసతి గృహంలో ఏర్పాటు చేసినటువంటి విలేకరుల సమావేశంలో ఈరోజు జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ సింగరాజుల ఆంజనేయులు అధ్యక్షతన ఏర్పాటు చేసినటువంటి సమావేశానికి రాష్ట్ర అధ్యక్షుడు గోపిరజక హాజరు కావడం జరిగింది. ఈ సందర్భంగా అనేక ప్రభుత్వాలు స్వతంత్రం వచ్చి 72 సంవత్సరాలు, అదేవిధంగా తెలంగాణ ఏర్పడి 11 సంవత్సరాలు అయినప్పటికీ కూడా మరి ప్రభుత్వాలు అనేక పార్టీలు ప్రభుత్వాలు మారుతూనే ఉన్నాయి. అయినప్పుడు కూడా రజకుల సంక్షేమం కోసం మరి ఇచ్చిన హామీలను నెరవేర్చకపోవడం కొంత బాధాకరమైనటువంటి విషయం. గత ప్రభుత్వం ఇచ్చినటువంటి 102 జీవో ప్రభుత్వ కాంట్రాక్ట్ ఏదైతే ప్రభుత్వ హాస్పిటల్స్లో కానీ హాస్పిటల్లో కానీ ప్రభుత్వ రంగ సంస్థల్లో దోబీ కాంట్రాక్ట్ ఏదైతే ఉందో మరి దోబీకి అని చెప్పి చెప్పడం జరిగింది. అది ఇంతవరకు అమలు జరగకపోవడం కొంత బాధాకరం. అదేవిధంగా 141 మున్సిపాలిటీలు మరి అధునాతనమైనటువంటి దోబీ ఘాట్లని 2 కోట్ల చొప్పున ఒక్కొక్క మున్సిపాలిటీకి మరి కేటాయిస్తామని చెప్పినటువంటి హామీని ఇంతవరకు నెరవేర్చకపోవడం బాధాకరమైనటువంటి విషయం. అదే మేడిపల్లిలో మరి 2 ఎకరాలు 3 ఎకరాలు అని చెప్పి పేపర్లో ఇచ్చినటువంటి జీవో ప్రకారం 3 ఎకరాలు, కానీ పొజిషన్ పైకి పోతే 2 ఎకరాలే ఉంది అక్కడ. ఆ 2 ఎకరాలు కూడా భూమి పూజ జరగకపోవడం, మరి నిర్మాణం కాకపోవడము, దాన్ని బగాయత్కు ఉప్పల్ బగాయత్కు మార్చడము అనేది చేయడమే తప్ప ఇంతవరకు దాన్ని భూమి పూజ కాకపోవడం కొంత బాధాకరమైనటువంటి విషయం. మరి ఏదైతే ట్యాంక్ బండ్ పైన ఐలమ్మ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పి గత ప్రభుత్వం చెప్పిందో అది ఇంతవరకు కార్యాచరణ కాకపోవడం కొంత బాధాకరమైన విషయం. రేవంత్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు తను ఇచ్చినటువంటి హామీని ఎస్సీ రిజర్వేషన్ అనే అంశాన్ని మరి అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది. మరి వారు ఈరోజు ముఖ్యమంత్రిగా ఉన్నారు. మరి ఎస్సీ రిజర్వేషన్ అంశాన్ని క్యాబినెట్లో చర్చించి అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపించకపోవడం కొంత బాధాకరమైన విషయం. ఇట్లా అనేకమైనటువంటి హామీలు రజకులకు ఇచ్చినటువంటి హామీలు మరి ఎందుకు అమలు చేయలేకపోతున్నారో ప్రభుత్వం ఒకసారి, ప్రతిపక్షం కానీ ప్రభుత్వం కానీ ఇచ్చిన వారు అందరూ ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోవాలి. ఇకనైనా రజకులు కేవలం అంటే కేవలం ఓటు బ్యాంక్ అని ఉపయోగించుకుంటారు. రాజకీయం కానీ సామాజికంగా కానీ ఆర్థికంగా కానీ ఎలాంటి దాంట్లో పురోగతి లేదు. కాబట్టి ఇకనైనా ఆలోచించి మా రజకుల కోసము సంక్షేమ పథకాలని అమలు చేసి మరి వారి అభివృద్ధి కోసము, వృత్తిదారుల అభివృద్ధి కోసము, నిరుద్యోగ యువత అభివృద్ధి కోసము, మరి మహిళా అభివృద్ధి కోసము పాటుపడాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని మేము కోరుచున్నాము. అదేవిధంగా కార్యక్రమంలో పాల్గొన్న మండల అధ్యక్షులు కొట్ర మల్లేశన్న గారు, అదేవిధంగా జిల్లా కార్యదర్శి మరి గుణ సురేష్ గారు హాజరు కావడం జరిగింది.
మీరు చూస్తున్నది Z4 news. Question.